జీవో నంబర్ పద్దెనిమిది వందల అరవై, దీంట్లో ఇది పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో ఇచ్చిన జీవో ఇది. ఈ జీవోలో ఈ కింద మధ్యలో రెడ్ మార్క్, గ్రీన్ మార్క్ పెట్టినవి లంబాడా, బంజారా అని చెప్పి ఉంటున్నాయి. కింద మథురా అని ఉంటుంది. ఇవి మీరు బీసీలో ఉన్నట్లుగా చూపిస్తూ ఉంది. మరి ఇంతకంటే మీకు బీసీలుగా ఎస్టీలు కాదని చెప్పడానికి ఆధారం ఏం కావాలో మీకు చెప్పండి. మీరు ఎస్టీలని ఏ విధంగా మీరు ప్రూవ్ చేసుకుంటారు? మీరు అది కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి దమ్ముంటే. మీరు రాజకీయ నాయకులే కదా, మీరు ప్రొఫెసరు, నేను పెద్ద ఆచార్యుని చెప్పుకుంటున్నారు కదా. మీరు ఆచార్యుని చెప్పుకునే మీరు ఏం చేయాలా? ప్రభుత్వం దగ్గర సమస్య పరిష్కారానికి పూనుకోవాలి తప్ప మమ్మల్ని బెదిరించడానికి పూనుకుంటే మిమ్మల్ని మా గ్రామాల్లో కాదు కదా, మా ప్రాంతాల్లో కూడా రాకుండా చేసే పరిస్థితిని మీరు తెచ్చుకుంటున్నది ఈ సందర్భంగా. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మీరు నిరూపించుకోండి. మేము కోర్టులో కేసేసినాం. మీరు ఏ విధంగా మమ్మల్ని లూటీ చేస్తున్నారో మేము కోర్టుకు చూపించినాం. ఇదిగోండి, మీరు అంటున్నారు మా జనాభా డెబ్బై లక్షలు అని చెప్పేసి. ఈరోజు ఈ డెబ్బై లక్షల మంది మేమే ఉన్నాం, ముప్పై లక్షల మంది వాళ్ళు ఉన్నారు. ఏడు శాతం రిజర్వేషన్ మాకు రావాలా, మూడు శాతం వాళ్ళకున్నారు. ఆ ఏడు శాతం ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసి మా మీద వీళ్ళు ఆ రాజకీయ పరంగా కేసులు పెట్టిస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారే. ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో మీ జనాభా తొంభై ఆరు వేల నూట డెబ్బై నాలుగు, అప్పుడు మీరు ఎస్టీలు కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు మీ జనాభా, అప్పుడు మీరు ఎస్టీలు కాదు. ఎనభై ఒకటి వచ్చేసరికి పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు మీ జనాభా. అంటే ఎన్ని రెట్లు మీ జనాభా పెరిగిందంటే సుమారుగా ఏడు వందల డెబ్బై శాతం పెరిగింది ఇక్కడ మీ జనాభా. ఎట్లా పెరిగింది ఇది అంటే, ఎక్కడైతే చర్చ జరిగిందో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెప్టెంబరు రెండో తారీఖున పార్లమెంట్లో జరిగిన చర్చల్లో ఏం చెప్పారంటే రెండు వందల డెబ్బై అప్లికేషన్లు డీనోటిఫైడ్ ట్రైబ్స్ ని ఎస్టీలో కలపమని చెప్పి వచ్చాయని చెప్పి పార్లమెంట్లో డిక్లరేషన్ చేసిన తర్వాత వసంతరావు నాయక్ గారు మీ వాడే, మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఒప్పుకోలే మిమ్మల్ని ఎస్టీలో కలపడానికి. కానీ సుధాకరరావు నాయక్ ఆయన తన ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించుకొని దొడ్డిదారిగా మీరు షెడ్యూల్ ట్రైబల్గా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావడం జరిగింది. కానీ అప్పుడు కూడా హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న తొమ్మిది జిల్లాల్లో మీకు ఆ అర్హత లేదని చెప్పేసి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు అమెండ్మెంట్ యాక్ట్ చెప్తా ఉంది. అది కాన్స్టిట్యూషన్ ఎర్రర్ అని కూడా చెప్పింది. ఎక్కడుందండి మీకు ఇంక ఇది? పోతే నూట నలభై తొమ్మిది జీవో సార్, అది అయిపోయింది. సెవెంటీ సిక్స్ అమెండ్ అమెండ్మెంట్ ఏం చెప్తుందంటే, సెవెంటీ సిక్స్ అమెండ్మెంట్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మేము కానీ వాళ్ళు కానీ తప్పుగా అర్థం చేసుకుంటున్నాం ఇక్కడ ఇంక్లూజన్ అండ్ ఎక్స్క్లూజన్ అనే పదానికి. ఇక్కడ ఇంక్లూజన్ అండ్ ఎక్స్క్లూజన్ అంటే అర్థం ఏంటంటే